చేరేదానికి మండలో ఉన్నటువంటి నాయకులందరి సహకారంతో అదేవిధంగా నియోజకవర్గ ఇన్ఛార్జి అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి సహకారంతో జిల్లాలో ఉన్నటువంటి సీనియర్ నాయకులందరి సహకారంతో మూడు రోజుల క్రితం టీడీపీలో చేరడం జరిగింది ముందుగా రెండు వేల పన్నెండు వరకు టీడీపీలో ఉన్నటువంటి వ్యక్తిని ఆ రోజు వ్యక్తిగతంగా ఒక విషయం కింద చెప్పను ఎవరు జీవితాంతం పనిచేయాలన్న ఆలోచనలో నాకు అప్పుడు ఉన్నది ఆలోచనతో రోజు ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే గారితో నేను రెండు వేల పన్నెండులో వెళ్ళిపోయాను తర్వాత అధికారంలో ఉన్నప్పుడే నేను రెండు సంవత్సరాల క్రితమే పార్టీ పార్టీ పక్కకి పక్కనకి నేనే వచ్చేసాను చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చినాయి ఆ మనస్పర్ధలతో నేనే పక్కకు వచ్చేసాను అధికారంలో ఉన్నప్పుడు ఎవరు కూడా రెండు సంవత్సరాలు అధికారం వదులుకొని పక్కకు రారు నేనైనా కూడా నేను పక్కకి వదిలేసుకుని నేనే పక్కకి తప్పుకున్నాను నిన్న మాట్లాడుతూ మేమే ఒకటి నాలుగు సంవత్సరాల నుంచి పక్కన పెట్టేశాము కాబట్టి అవినీతి ఆరోపణలు ఉన్నాయి కాబట్టి చేసాము ఏం అవినీతి ఆరోపణలు ఉన్నాయి ఈరోజు బ్యాంకు మీ చేతిలో ఉంది మీరు చైర్మన్ మీ నువ్వు పెట్టిన వ్యక్తి చైర్మన్ నువ్వు అధికారంలో ఉన్నావు ఏదన్నా చేస్తుంటే చూడండి ఐదు ఆరు రోజులు నన్ను లోపల పెట్టినప్పుడు ఐదారు రోజులు బ్యాంక్ అంతా ఇప్పించాను అది ఏమి మీకు ఏమి దొరకలేదు నేనేమన్నా చేసి ఉంటే కదా పది సంవత్సరాలు నేను ఓవేర్ కోఆపరేట్ బ్యాంక్ చైర్మన్గా చేశాను చూడండి ఖర్చులు ఉంటాయి ఈ రోజు కూడా ఖర్చులు ఎవరు తీసేసేది ఉండదు చెందేది ఉండదు నేను టీఏ కానీ డిఏ కానీ విజయవాడ కానీ హైదరాబాద్ కాని పోయినప్పుడు కారు పెట్రోల్ కానీ లాడ్జింగ్ బోర్డింగ్ బిల్లు కానీ ఏ రోజైనా ఎక్కడైనా ఒక్క బిల్లు ఉందేమో చూడమనండి ఒక్క బిల్లు ఉన్నా కూడా మీరు చెప్పిందా నేను బాధ్యత రెండు వేల పంతొమ్మిదిలో ఎవరో తిన్నదానికి నేను కోటి రూపాయలు కట్టాను కోటి చిల్లర కట్టాను నీ దగ్గరే మధ్యస్థం జరిగింది నీ దగ్గర ఇప్పుడున్న చైర్మన్ దగ్గరే మధ్యస్థం జరిగింది తొంభై లక్షలు తినేసిన దగ్గర నాకు ముప్పై లక్షలు ఇప్పించారు యాభై లక్షలు తినేసిన దగ్గర ఇరవై లక్షలు మధ్యస్థం చేస్తే ఆ ఇరవై లక్షలు కూడా నాకు రాలేదు నేనే కట్టాను ఆ కోటి తొంభై లక్షల్లో కూడా నీది కూడా ఒక ఏడు లక్షలు ఉంది చైర్మన్ గారు గుర్తు చేసుకోండి మీరు ఆడ చేసిన దాంట్లో ఏడు లక్షలు మీది కూడా ఉంది కానీ నేను ఏ రోజు కూడా ఎవరు ఏం చేశారో లేదని నేను అవర్తను కాకపోతే నన్ను అన్నారు కాబట్టి ఈరోజు కూడా చెప్తున్నాను నేను బ్యాంకులో ఏదో చేశానో చెందానో నేను మాట్లాడతాను ఉన్నారు మీ దగ్గరే చైర్మన్ మీరే చూసుకోండి ఏదున్నా ఊరికి ఊరికి మాట్లాడడం చేయడం కానీ నీ దగ్గర మధ్యస్థం జరగలేదా నువ్వు కట్టించలేదా నువ్వే చైర్మన్ ఉన్నప్పుడు దీంట్లో నేనేమన్నా అవాస్తవాలు మాట్లాడుతున్నానా పని నేను కట్టానా లేకపోతే వాళ్ళు కట్టేరా ఆ రోజు జరగంగానే నేను తెచ్చి నేను డబ్బులు కట్టాను ఎవరో చేసిన పాపాన్ని నేను కూడా పైన వేసుకున్నాను దాని అన్నీ వదిలేసి ఏదో జరిగింది ఏదో జరిగింది అని మాట్లాడడం కరెక్ట్ కాదు నేను పార్టీలో ఉన్నా పార్టీలో మీ అందరి కాడికి కూడా నేను ఎక్కువ చేసిన ఉండే పార్టీకి ఒకసారి రెండు వేల నాలుగు నుంచి పంతొమ్మిది దాకా పార్టీకి ఎవరు చేశారు ఎవరు చెందారు ఒకసారి చూసుకుంటే తెలుస్తుంది ఏదో వ్యక్తిగతంగా నీకు నాకు కుదరలా వెళ్ళిపోయావు నీ రాజకీయం నీది నా రాజకీయం నాది దానికోసంగా దొంగ కేసులు పెట్టియడం ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టియడం ఏదన్నా కరెక్ట్ అయ్యింది పెద్ద సీనియర్ నువ్వు ఆరు సంవత్సరాల ఎమ్మెల్యే నువ్వే చెప్పావు మొన్న గీతోపదేశం వాడు చేసావు చెడపకరా రా నేను జడపాలంటే నువ్వే చెడిపోతారని నేను ఇప్పుడు కూడా చెప్తున్నా నువ్వు చేసిన మూడు పనులు నువ్వే నీకే చెప్తున్నాను ఇప్పుడు మళ్ళా అన్నకి డబ్బులు ఇవ్వాల్సింది వాస్తవం నేనేమి ఈ పడలేదని చెప్పకుండా మళ్ళాకి ఒక నెలకు రెండు నెలలకు డబ్బులు వస్తే ఇద్దాం అనుకున్నా నువ్వు మళ్ళన్న చేత కేసు పెట్టించు సంవత్సరానికి పోస్ట్ పోన్ చేయొచ్చు నువ్వు మళ్ళన్నకి మంచి చేసేవా మళ్ళన్నది పాత ఏమన్నా మనసులో పెట్టుకుని మళ్ళన్న ఈ విధంగా చేసి ఇప్పకూడదని ఆలోచనలు ఏమన్నా చేసేవా అదేవిధంగా పదిహేడున్నర లక్షలు మరుసూదన్కి వెళ్ళాలి మరుసూదన్ అంటే నాకు రెండు వేల పదకొండులోనే సుధాకరణ ఉన్నప్పుడు ఇరవై లక్షలు ఇచ్చేది ఇరవై లక్షలకి రెండు వేల పంతొమ్మిది దాకా నెలకి నలభై వేలు ఇంట్రెస్ట్ ఎనిమిది సంవత్సరాలు కట్టా పంతొమ్మిది నుంచి ఇప్పుడు దాకా మళ్ళీ నేను మూడు లక్ష ఇరవై ముప్పై లక్షలు మూడు సార్లు మూడు ముప్పై లక్షలు ఇచ్చా అంటే ఇరవై లక్షలకి నేను ఆల్రెడీ ఇప్పటికి డెబ్బై లక్షలు కట్టా అయినా కూడా వడ్డీ అసలు కలిపి ఇంకా పదిహేడు లక్షలు ఉంది నేనే ఇయ్య ఈ యుద్ధం నేను ఈ లేదు ఇవ్వడలేదని నేను చెప్పట్లేదు ఇప్పుడు కూడా చెప్తాను ఇవ్వాలని నేను చెప్తున్నాను నేనేం లేదు చేయబడలేదన్న అవి గొప్ప విషయాలు ఏదో కేసులు పెట్టించి చేయడం ఎంతవరకు సంబంధించినది నీకు రాజకీయంగా నువ్వు రాజకీయంగా నువ్వు ఉన్నావు నేను ఉద్దోనుకో బయటకి వచ్చా రాజకీయంగా పోరాడుతుంది ఎవరైనా ఇప్పుడు లేటెస్ట్గా దారావు అనేది ఒకటి తీసుకొచ్చారు స్పందనలో పెట్టించారు ఫోర్త్ టర్మ్లో తీసుకొచ్చారు నేను క్లారిఫై ఇచ్చా మళ్ళీ మొన్న మీ పత్రికా విలేకరులు సమావేశం పెట్టించి దారా నే చేత నెల్లూరు ఇంటికి పోయాము మమ్మల్ని తిట్టారని మీకే మీ ప్రసవాళ్ళకే చెప్పారు వాళ్ళు మళ్ళీ నేట్ లేటెస్ట్గా నేను నిన్న మా చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో చేరుతున్నప్పుడు మళ్ళీ ఎస్సీ ఎస్టీ కేసు దాన్ని ఏం పెట్టించారు పంచాయత్లో ఇంటికి పోయాము మమ్మల్ని దూషించారు కాబట్టి మేము ఎస్ చేస్తే కేసు ఒక వ్యక్తి చేత మూడు రకాలుగా మూడు డిఫరెంట్లుగా మీరు కేసులు పెట్టించి మళ్ళీ వాడి చేత నిన్న అతని అమాయకుడు పాప మా దారా రావునే పాపం ఈ విధంగా చేసుకుంటే డబ్బులు వస్తాయి కోర్టు పోతే ఎప్పుడు వస్తాయి డబ్బులు ఎవరికన్నా ఒక పెద్ద మనిషికి చేపించి చేయాల్సి ఉంటే ఇవ్వాలంటే ఇప్పించమంటే నువ్వు హెల్ప్ చేసిన వాడు ఒక వచ్చి కేసులు పెట్టించో కోర్టులకు చేసుకుంటావు ఎప్పుడు వస్తాయి పాపం అతనికి అతను వయసు డెబ్బై మళ్ళీ ఒక బ్యాన్ రోడ్ కట్టించు బ్యాన్ రోడ్ కట్టించిన గుచ్చంతా దిప్పించు దేనికి వ్యక్తిగతంగా ఉంటే వ్యక్తిగతంగా చూసుకోవాలి కానీ ఇటువంటి చిల్లర వ్యవహారాలు చిల్లర చేస్తాలు ఎంతవరకు కరెక్టు నేను ఇదిగో నీకు సంబంధించినవి నీకు సంబంధించిన చెక్కులు నా దగ్గర ఉప్పులు కూడా ఉన్నాయి ట్రాన్సర్ నోట్లు ఉన్నాయి నా దగ్గర నేను ఎస్ఏ నా చేత కదా నీ ప్రాంతం నోట్లు మూడు ప్రాంతాల నోట్లు ఉండే నా దగ్గర ఖాళీ ఆరు చెక్కులు ఉన్నాయి నా దగ్గర అయ్యో నేను నీకు అప్పు నేను తీసుకుంటాను నీకు ఇవ్వాల్సిన వాళ్ళు కట్టి తీసుకున్న చెక్కులు నా దగ్గర కూడా నేను అంత హీనంగా అయితే నేను చేయను కరెక్ట్ కాదు ఏదన్నా ఉంటే సభ్యతగా ఉంటే చెయ్యి మీరు ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో పదకొండు వేల ఎనిమిది వందల యాభై మెజార్టీ చేయించాము చాలండి ఈరోజు పెంచుకోండి మేము పెంచుకోగలం ధైర్యంతో మీరు మాట్లాడండి రాజకీయం చేయండి నేను పార్టీలో చేస్తుంటే మండలంలో ఒక్క నాయకుడిని కూడా నేను రమ్మని తెలవాల నేనేం ఒక జోలికి కూడా పోవాల ఉండది రెండు అరవై రోజులు రా ఇరవై నాలుగు రేపు ఎలక్షన్ అయిపోద్ది ఎలక్షన్ అయిపోయిన తర్వాత నీ మెజార్టీ ఎంత తెచ్చుకుంటారో టీడీపీకి ఎంత తెచ్చుకుంటారో చూద్దాం దాంట్లో పెట్టు ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టు ప్రెస్ మీట్ పెట్టి నీ నీ వల్ల మేము ఇప్పుడు ఇంత మెజార్టీ తెచ్చామని అది చూపించండి అంతేగాని చిల్లర వ్యవహారాలు చిల్లర చేస్తారు మూడు కేసులు దారావు డిఫరెంట్ డిఫరెంట్ ఇచ్చారు నేను దేవ మీద కూడా చీటింగ్ చేయగలను కానీ నాకు అవసరం కూడా లేదు నేను అటువంటి చిల్లర వ్యవహారాలు చేయను చిల్లర చేష్ట్రాలు కూడా చేయను ఏదైనా పద్ధతిగా ఉంటే ఒక పద్ధతి ఒక సిస్టము ఫోందాతనం ఏదో వేదాంతాలు చెప్పినట్టు మొన్న శ్లోకాలు చెప్పవు ఆ శ్లోకం అంతా నువ్వు ఇప్పుడు నేను చెప్తాను ఆ శ్లోకం ఖచ్చితంగా వర్తిస్తుంది నేను కానీ నిన్ను జడిపో చెడి పెట్టాలని నేను కానీ ఉండి ఉంటే నేనే జడిపోతాను మీరు నన్ను జడిపించాలని ఉంటే మీరు జడిపోతారు దేవుడు అనేవాడు ఒక పైడు ఉన్నాడు నువ్వు కూడా చెప్పు ఆ దేవుడే ఎవరికి ఏం చేయాలనో ఏం శిక్ష చేయాలనో ఖచ్చితంగా వేస్తారు ఖచ్చితంగా జరగతి దీంట్లో ఎలాంటి మార్పు లేదు నేను ఇప్పుడు చెప్తాను అరవై రోజులు ఉంది అరవై రోజుల్లో ఉచ్చిరెడ్డిపాలెం మండలంలో నాకు శక్తికి మించి నేను ఏమి చేయగలను టీడీపీకి ఏ విధంగా నేను హెల్ప్ చేయగలను దినేష్ గెలుపుకి ఏ విధంగా నేను తోడ్పడగలను ఏ విధంగా చేయగలను అన్ని విధాలా నేను చేస్తా దీంట్లో ఎలాంటి మార్పు లేదు ఏదన్నా ఉంటే ఇప్పుడు కూడా చెప్తున్నా రాజకీయంగా ఎదుర్కోండి ఊరికే చిల్లర కేసులు చిల్లర వ్యవహారాలు ఇంకన్నా మానుకోండి నేను మీరు చేసే పనికి మీకు చెడ్డ పేరు తప్పితే నాకు మంచి పేరు ఉంది రోజు నువ్వు పెట్టిన కేసులకి మండలంగా నియోజకవర్గం అంతా అసహించుకుంటున్నావు ఒక్కసారి ఎవరినన్నా ఒకరిని పెట్టి సర్వే చేయించుకోండి ఎవరన్నా చేస్తారా ఈ కేసులు మళ్ళీ మొన్న ఎడలూరులో మీరే చెప్పారు నేను ఎవరు వెళ్ళిపోయినా నేను చే విభేదించి నా కానీ చెల్లిపోయినా నేను కేసులు పెట్టడం కానీ చేయడం కానీ నేను ఏడా చేయలేదు ఏంటి చెప్పండి వన్ మీ ఆత్మసాక్షి మీరు నిరూపించుకోండి మీతో ఇరవై ఐదు సంవత్సరాలు నడిచిన దానికి నిన్న ఒక మాట కూడా నేను ప్రశ్నల్లో మాట్లాడకూడదు ఈ రోజు కూడా నేను అనుకున్నాను నేను మొన్న టీడీపీలో జాయిన్ అయ్యే రోజు రెడ్డి సేనన్న కూడా అదే చెప్పాను అన్నా నేను ఏ విధంగా అంటే ఆ విధంగా నేను ప్రశ్నలకు మాట తిట్టమంటే నేను తిట్టనన్నా మీరు చేసిన ఎన్ని ఎదవో పనులు చేసినా కూడా నేను ఇప్పుడు కూడా మిమ్మల్ని ఎక్కడా కూడా మీ వయసుకి తగ్గట్టు నీ సీనియారిటీ తగ్గట్టు నేను విలువ ఇస్తున్నానే కానీ విలువ నేను తగ్గించి ఎక్కడా మాట్లాడటంలే చేయడం లే ఇప్పుడు కన్నా తెలుసుకోండి నువ్వు ఎు ఎస్సీఎస్టీ కేసు నా చేత కదా మూడు చుక్కలు ఏ ఆరు చుక్కలు ఉన్నాయి నా దగ్గర మూడు ప్రాంతాల నోట్లు ఉన్నాయి నీ ఖాళీ ఉన్నాయి నా దగ్గర అది కూడా చెప్తున్నా ఖాళీ నా దగ్గర ఉన్నాయి నా దగ్గర నువ్వు అన్న ఒక యాభై వేలు లక్ష ఇచ్చి ఎస్సీ ఎస్టీ తీసుకురావాలా నాకు అంత అవసరం లేదు ఎస్సీలు ఎస్టీలు వృత్తులు నా దగ్గర ఉన్నారు నేను ఇచ్చగలను ఇక్కడికి ఇంతవరకు దీన్ని ఆపండి బాగుంటుంది అంతేగాని నువ్వు ఏదైనా ఇంకా ఆలోచించుకోవాలంటే నేను ఇంకా కూడా అప్పులు ఉన్నా వాళ్ళ దగ్గర కూడా పోయి కావాలంటే కేసులు పెట్టించు వాళ్ళకి ఇది చేసుకుని వాళ్ళకి ఏదైనా హెల్ప్ చేయాలంటే ఇది చేసుకుని అంతేగాని ఏంది ఇది ఏదన్నా నువ్వు హెల్ప్ చేయాలనుకున్నావు కదా బిల్లులు ఇప్పించు నాకు రావాల్సింది వాళ్ళకి బిల్లు వాళ్ళకి డబ్బులు ఇప్పించు అది చేయాల్సి కరెక్ట్ కాదు రాబోయే కాలం దైవ నిర్ణయం దేవుడు అనేవాడు ఖచ్చితంగా ఎవరిని శిక్షించాలో వాళ్ళని శిక్షిస్తాడు వాళ్ళకి తగిన గుణపాఠం అయితే జరగదని చెప్పి మనం చేస్తా ఉన్నాను రాబోయే ఎలక్షన్లో దినేష్ ఎట్టి గెలవబోతూ ఉన్నాడు ఇది నగ్నశక్తి